Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో టీమిండియా మూడో మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్తోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో చూసుకుంటే team India star opener Abhishek Sharma ఆడుతున్నాడా లేదా, ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే రెండు మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మార్పులు ఏంటి, ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి టీమిండియా మూడో మ్యాచ్ పాకిస్తాన్తోనైతే తలబడబోతుంది. ఈ నెల పదిహేనున అయితే రేపైతే ప్రారంభం కాబోతుంది మ్యాచ్ మాత్రం అయితే. ఈ మ్యాచ్ వచ్చేసరికి ప్రేమదాస్ స్టేడియం కొలంబోలోని శ్రీలంక వేదిక అయితే మ్యాచ్ అయితే జరగబోతుంది. రాత్రి ఏడు గంటలకైతే మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం రెండు మార్పులు అయితే స్ప చాలా అంటే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా టీమిండియా స్టార్ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ మాత్రమైతే ఆడడం సందేహంగానే కనిపిస్తున్నాయి. నిన్న ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నా కానీ పూర్తి స్థాయిలో అయితే ఫిట్నెస్ సాధించలేనట్లయితే తెలుస్తున్న సమాచారం. ఇదే విషయాన్ని మన టీమిండియా కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ అయితే వెల్లడించడం జరిగింది. అభిషేక్ శర్మ పూర్తి ఫిట్గా ఉన్నాడు కదా, ప్రాక్టీస్ సెషన్లో కొంత ఇబ్బంది పడుతున్నట్లుగా అయితే సూర్యకుమార్ యాదవ్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వరుణ్ చక్రవర్తి వచ్చేసరికి ఫుల్ ఫిట్గా ఉన్నాడని కూడా చెప్పడం జరిగింది. రెండు రకాలుగా అయితే మన అభిషేక్ శర్మ ఫిట్నెస్ గురించి అయితే రావడం జరిగింది. కాకపోతే అభిషేక్ శర్మ తాజాగా ఒక వీడియోలో వచ్చేసరికి తను ప్రజెంట్ రెండు కిలోలు తగ్గానని కూడా ఒక వీడియో అయితే వైరల్గా అయితే మారడం జరిగింది. ఓవరాల్గా సినారియో చూసుకుంటే మాత్రం అయితే అభిషేక్ శర్మ పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్కి అయితే దూరమయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ తుది జట్టులోకి వస్తే మాత్రం అయితే అభిషేక్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగితే అప్పుడు సంజు శాంసన్ అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. లేదు అభిషేక్ శర్మ పూర్తి ఫిట్గా లేకపోతే యథావిధిగా అయితే సంజు శాంసన్ అయితే తుది జట్టులో అయితే కొనసాగించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో అభిషేక్ శర్మ ఆడతాడా లేదా అని అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి స్పష్టత అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఇవ్వలేదు. ప్రజెంట్ అందుతున్న అప్డేట్ ప్రకారం అయితే చెప్తున్నాను. ఈ విధంగా కొలంబో పిచ్ వచ్చేసరికి స్పిన్కు చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మరొక ఎక్స్ట్రా స్పిన్నర్ని అయితే తుది జట్టులోకి అయితే తీసుకునే అవకాశం ఉంది. ప్రజెంట్ స్పిన్నర్లో చూసుకుంటే అక్షర్ పటేల్, అదేవిధంగా వరుణ్ చక్రవర్తి ఇద్దరు స్పిన్నర్లు అయితే ఉన్నారు. వారితో పాటు మరో ఎక్స్ట్రా స్పిన్నర్ తీసుకోవాలి కానీ కుల్దీప్ యాదవ్ అయితే తుది జట్టులోకి వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. స్పిన్ పిచ్ పైన కాబట్టి ముగ్గురు స్పిన్నర్లతోనైతే టీమిండియా బరిలో దిగుతుంది. అదేవిధంగా కుల్దీప్ యాదవ్ తుది జట్టులోకి వస్తే మాత్రం అయితే అర్షదీప్ సింగ్నే పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్యాటింగ్ డెప్త్ యథావిధిగా ఎనిమిదో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ ఉండాలి కాబట్టి మన అర్షదీప్ సింగ్ని అయితే పక్కన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఒకే ఒక పేసర్తో అయితే టీమిండియా బరిలో బరిలో దిగుతుంది జస్ప్రీత్ బుమ్రా తోటి. ఈ ఈ రకంగా ప్రయోగాలు అయితే ఇప్పటికే టీమిండియా మాత్రం అయితే చాలాసార్లు అయితే చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా అయితే విజయాలు అయితే అందుకోవడం జరిగింది. ఆస్ట్రేలియా పైన, దక్షిణాఫ్రికా పైన, ఈ దేశాల పైన కూడా ఈ ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మంచి ఫలితాలు అయితే రాబట్టడం జరిగింది. సేమ్ ఇదే ప్లాన్తో అయితే ఇప్పుడు పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లు అయితే బరిలో దిగుతున్నారు. ముగ్గురు స్పిన్నర్లతో పాటు ఒక పేసర్, అదేవిధంగా మరొక మీడియం పేసర్గా హార్దిక్ పాండ్యాతో పాటు శివమ్ దుబే ఉండడం కాబట్టి పేస్ విభాగంలో మనకి ఎటువంటి డోకా అయితే లేదు. అదే కొలంబో పిచ్ వచ్చేసరికి స్పిన్కు అనుకూలంగా ఉంటుంది కాబట్టి తుది జట్టులోకి వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ రెండు మార్పులు మాత్రమే చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. సెకండ్ మ్యాచ్లో ఉన్న ప్లేయింగ్ లెవెన్కి ఈ ప్లేయింగ్ ఒకే ఒక మార్పు అయితే ఉంది. అర్ష్‌దీప్ సింగ్ పక్కన పెట్టి అతని ప్లేస్లో అయితే కుల్దీప్ యాదవ్ అయితే వస్తున్నారు. మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పులు లేకుండానే టీమిండియా అయితే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమే ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. ఇషాన్ కిషన్, సంజు సామ్సన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకునే టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. అయినా కూడా టీమిండియా తుది జట్టులో వచ్చేసరికి కొన్ని మైనస్లు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. గత రెండు మ్యాచ్లో చేసిన తప్పిదాలు టీమిండియా మళ్ళీ మళ్ళీ చేస్తే మాత్రం అయితే పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో పెద్ద దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత రెండు మ్యాచ్ల్లో మన మిడిల్ ఆర్డర్ పొజిషన్లో స్పిన్నర్లకైతే వికెట్ అయితే సమర్పించుకోవడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్ మన టీమిండియా బ్యాటర్లు మాత్రం స్పిన్నర్ స్పిన్నర్ బౌలింగ్లో ఆడనీకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నట్టు చాలా అంటే చాలా స్పష్టంగా అయితే క్లియర్గా అయితే ఏర్పడింది. ముఖ్యంగా పాకిస్తాన్లో చూసుకుంటే నలుగురు స్పిన్నర్లతోనైతే బరిలో దిగుతున్నట్లయితే అంచనా అయితే ఉంది. అలాంటి పిచ్చుల పైన మన టీమిండియా బ్యాటర్లు వచ్చేసరికి ఎంత మేరకు ఆడుతారు, ఎంత మేరకు పాకిస్తాన్ స్పిన్నర్ల పైన ప్రతిదాడి చేసే అవకాశం ఉంది. స్పిన్ ఆడితేనే మన టీమిండియా అయితే గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ పేస్ బౌలింగ్తో ఆడుకోవట్టు కూడా మిడిల్ ఓవర్లో వచ్చేసరికి స్పిన్ బౌలర్స్ అయితే చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా నలుగురు స్పిన్నర్లు బరిలో దిగుతున్నారు కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు పది నుంచి పన్నెండు ఓవర్ల వరకు అయితే స్పిన్నర్లే వేసే అవకాశం ఉంటుంది. మెజార్టీగా చూసుకుంటే మాత్రం అయితే ఈ పది ఓవర్ల పాటు టీమిండియా మాత్రం అయితే స్పిన్ బౌలింగ్ ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్ లాంటి బ్యాటర్స్ మాత్రం అయితే ఖచ్చితంగా అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. వీళ్ళు స్పిన్ విభాగంలో రాణిస్తేనే టీమిండియా భారీ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే చేజింగ్లో అయినా కానీ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్ద మైనస్ మాత్రం అయితే మన మిడిల్ ఆర్డర్ పొజిషన్ బ్యాటింగ్ పైన అయితే పెద్ద డిసప్పాయింటెడ్గా అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ప్రజెంట్ టీమిండియా బ్యాటర్లు కూడా అందరు ఫామ్లోనే ఉన్నారు. ఒక స్పిన్ స్పష్టంగా ఆడితే సరిపోతుంది. పొజిషన్లో చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో సంజు సామ్సన్, అదేవిధంగా ఇషాన్ కిషన్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే రాణించడం జరిగింది గత మ్యాచ్లో చూసుకున్న. మరోసారి వీళ్ళిద్దరు ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగే అవకాశం ఉంది. వీళ్ళిద్దరు అయితే తిరిగి ఉండదు. మరోసారి వీళ్ళిద్దరు రాణిస్తే అయితే టీమిండియాకి అయితే ఆరంభంలో అయితే తిరిగి ఉండదు. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ చూసుకుంటే తిలక్ వర్మ కానీ సూర్యకుమార్ యాదవ్ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా కాన్స్టెంట్గా అయితే రాణిస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా మరోసారి పాకిస్తాన్తో మ్యాచ్లో ఆడి రాణిస్తే మాత్రం అయితే టీమిండియాకి అయితే తిరుగుండని కూడా చెప్పుకోవచ్చు. అదే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుని హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే, రింకు సింగ్, అక్షర్ పటేల్ మాత్రం అయితే ఫినిషింగ్ పొజిషన్లో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచాలి. ఓవరాల్గా ఫినిషింగ్ రోల్లో చూసుకుంటే ఇద్దరు ప్లేయర్ రాణిస్తే ఒక ఇద్దరు ప్లేయర్ అయితే విఫలం అవుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే నలుగురు ప్లేయర్లు ఫినిషింగ్ పోల్ అయితే తప్పకుండా తప్పకుండా రాణిస్తేనే టీమిండియా అయితే విజయ అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉంటాయి.
అదేవిధంగా మన బ్యాట్ బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా బౌలింగ్ పొజిషన్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయింది. ముఖ్యంగా స్పిన్నర్లు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ నెక్స్ట్ లెవెల్ అయితే రాణిస్తారు. వీళ్ళకి తోడుగా ఇప్పుడు కుల్దీప్ యాదవ్ తోడవడంతో మన స్పిన్ బౌలింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పేస్ బౌలింగ్ చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా కానీ, హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే లాంటి పేస్ అటాకింగ్ అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మన బౌలింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం అయితే పెద్ద మైనస్లు అయితే కనిపించట్లేవు. ఏమున్నా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే ఉంది. అది ఒక్కటి టీమిండియా అధిగమిస్తే మాత్రం అయితే పాకిస్తాన్ పైన మరోసారి అయితే టీమిండియా అయితే విజయం సాధించే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్ మన టీమిండియా ఎలా ప్రదర్శన అయితే చేస్తుందని అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి శ్రీలంకలోని కొలంబోలో ప్రేమదాసి స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ప్రేమదాసి పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి స్పిన్నర్లకి అయితే అనుకూలించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఇప్పటికైతే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్పడం జరిగింది. పిచ్ పైన చూసుకుంటే మాత్రం ఈ విధంగా పేస్ బౌలింగ్ కూడా కొంచెం అయితే సహకరించబోతుంది. పిచ్ మాత్రం అయితే ఓవరాల్గా చూసుకుంటే పిచ్ మాత్రం అయితే బ్యాటర్లకు అయితే సవాల్తో కూడిన సమరం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పిచ్ పైన అయితే బ్యాటింగ్ అయితే ఏమాత్రం అంటే ఏమాత్రం అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు. ఈ పిచ్ పైన టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో చాలా అంటే చాలా కఠినంగా మారే అవకాశం ఉంది. పిచ్ మాత్రం అయితే అప్పుడు స్పిన్నర్లకు అయితే ఇంకా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్లో చూసుకుంటే మాత్రం టాస్ అంటే చాలా అంటే చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. టాస్ గెలిచిన టీం మొదటగా బ్యాటింగ్ ఎంచుకుంటే ఆల్మోస్ట్ మ్యాచ్ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ పిచ్ పైన చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు చూసుకుంటే వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ మధ్య స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఫస్ట్ ఇన్నింగ్స్లో చూసుకుంటే. సెకండ్ ఇన్నింగ్స్లో చూసుకుంటే మాత్రం అయితే దాదాపు ఇరవై పరుగులు వెనకంజలే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే పిచ్ పైన మాత్రం అయితే చేజింగ్ అంటే చాలా అంటే చాలా కష్టం అన్నట్టు అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి చూద్దాం ఇటువంటి పిచ్ల పైన మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా రాణిస్తుంది ఈ మ్యాచ్లో చూసుకుందాం. మరి ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.